సాటివాళ్లతోసరిగంగస్నానం. చెన్నపట్టణం సేతుపేటలో వెంగన్న మొదలి వీధి ఉంది. అందులో ఏడవ నంబర్ ఇంట్లో కామేశ్వరమ్మ గారు, ఎనిమిదవ నంబర్ ఇంట్లో సోమేశ్వరమ్మ గారు కాపురాలున్నారు. ప్రతి విషయంలోనూ ఆవిడకు ఈవిడకు పోటీగా ఉంటూ ఉండేది. కూతురు పుట్టినరోజు వస్తే ఇద్దరూ చేశారు. సోవమ్మ కాగితపు సంచీలలో తాంబూలం, అరటిపండు, మిఠాయి ఉండా పెట్టి ముత్తైదువులకు పంచిపెడితే, కావమ్మ కాగితపు సంచీకి బదులు గుడ్డ సంచీలు కుట్టించి ప్రతి సంచీలోనూ అదనంగా కొబ్బరికాయ, మైసూరుపాకు, ఇంకా ఏవేవో గమ్మత్తులు పెట్టి మరీ మరింత దర్జాగా పంచిపెట్టింది. ఆవిడ రెండంగుళాల జరీ అంచు చీర కొనుక్కుంటే ఈవిడ మూడంగుళాల జరీ అంచు చీర కొని కట్టుకుని పని ఉన్నట్లు వెళ్ళి ఆవిడికి ప్రదర్శించి వచ్చేది. ఏడో నంబరిల్లు, ఎనిమిదో నంబరిల్లు కొత్తగా కట్టినవే. ఎనిమిదో నెంబరింటికి ఎలక్ట్రిక్ దీపాలున్నాయి, కావమ్మగారింటికి లేవు. కావమ్మగారికి ఇది కష్టంగానే కనిపించింది. సోవమ్మకు కూడా దీపాలు లేకపోతే ఈవిడికంత కష్టంగా ఉండకపోను. కావమ్మకి మరొక బాధ కూడా వచ్చింది. ఏమిటంటే సోమమ్మ గారు రేడియో కొనుక్కున్నారు. అసూయతో కావమ్మ చిక్కిపోవటం మొదలుపెట్టేసరికి ఆవిడ భర్త విద్యుత్ దీపాలకు బదులు ఒక పెట్రోమాక్స్ లైటు, రేడియోకు బదులు ఒక గ్రామ్ ఫోను కొని తెచ్చాడు. కావమ్మ గారు పెట్రోమాక్స్ దీపాన్ని రోజు సాయంత్రం నాలుగు గంటలకే వెలిగించు కూర్చునేది గొప్ప కోసం. ఎనిమిదో నెంబర్ ఇంట్లో రేడియో వినిపిస్తోందనేసరికి యువతల అన్నం వార్పుకు వచ్చినా వదిలేసిపోయి గ్రామఫోను పెట్టి వచ్చేది. ఆ వీధిలో మహిళా మండలంతా సోమమ్మ గారంటే మర్యాదగా చూసేవారు. ఇది కావమ్మకి అమర్యాదగా ఉండేది. ఇంతలో దసరా పండుగలొచ్చాయి. వీధి ఆడవాళ్లంతా ఒక తీర్మానం చేశారు. ఎవళ్ళింట వాళ్ళు బొమ్మల కొలువులు పెట్టుకోవడం కన్నా అందరి బొమ్మలు చేర్చి లలితమ్మ గారింట పెద్ద కొలువు పెట్టి బ్రహ్మాండంగా చేద్దాం అని అనుకున్నారు. అందుకు సోమమ్మ, బాగానే ఉంది పద్ధతి అంది. అప్పుడు కావమ్మ, ఈ మాట అసలు నాకే తోచింది, నేను చెబుదామనుకుంటూ ఉంటే వాళ్ళు చెప్పేశారు అంది. ఎవరు చెబితేనేంలేండి కానీ సోమమ్మ గారు, మన ఉత్సవాలు బాగా జరగాలి అంటే మీరొక్క ఉపకారం చేయాలండి అంది లలితమ్మ. ఆదుర్దాగా వింది కావమ్మ. ఏం లేదు, ఆ తొమ్మిది రోజులు మీ రేడియో కొలువుకి ఎరువియ్యాలి అంది లలితమ్మ. రేడియో ఎరువిచ్చి సోవమ్మ గొప్పదైపోతోందని, తనకలాంటి మెహర్బానీ రావటానికి అవకాశం లేకుండా పోయిందని కావమ్మ లోపల విచారించటం మొదలుపెట్టింది.
సోవమ్మ గారు, మా రేడియో పాడైందమ్మా ఈ మధ్య, మా వారిని రిపేరు చేయించమంటే వారికి ఒక్కటే అశ్రద్ధ, పైగా క్షణం తీరుబాటుండదు అంది. ఈ మాట వినేసరికి కావమ్మకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. సోవమ్మ వెళ్ళగా చూసి ఆమె లలితమ్మతో, చూసావా ఎంత అబద్ధమాడిందో, రేడియో పాడైందిట, ఇప్పుడే కదుటమ్మా పెట్టుకున్నారు వాళ్ళు అని ఒక పచ్చి అబద్ధం చెప్పి, పోనీ గాని మా గ్రామ్ ఫోన్ ఇస్తాను పట్టించుకెళ్ళండి, చక్కా ఏ ప్లేట్ కావలిస్తే అది పెట్టుకోవచ్చు, ఎల్లుండి పాడ్యమి నాడు పొద్దుటే రండి, పని మనిషి నెత్తిన పెట్టి పంపుతాను అంది. కృతజ్ఞత తెలిపి లలితమ్మ వెళ్ళిపోయింది. ఆ రాత్రి కావమ్మ గారి కొడుకు గ్రామఫోన్కి కీ ఇస్తుంటే స్ప్రింగు కాస్త పుటుక్కుమని ఊరుకుంది. అయ్యో కొంప ముంచావురా, ఎల్లుండి లలితమ్మ వస్తే ఏమని చెప్పేది అంటూ బాధపడింది కావమ్మగారు. ఉన్న పాటున మరమ్మత్తు చేయించమని భర్తను తొందరపెట్టింది. చూద్దాంలే అన్నాడు ఆయన. ఎలాగురా భగవంతుడా అని ఆమె రోజంతా ఎంతగానో మథనపడింది. రాత్రి సరిగా నిద్ర పట్టనే లేదు ఆవిడికి. మర్నాడు మగవాళ్ళు ఆఫీసులకు పోయాక సోవమ్మ భోజనం చేసుకుని తలుపు తాళం వేసి ఎక్కడికో బయలుదేరింది. కావమ్మ చూసి ఎక్కడికి చెప్పమా అనుకుంది. మరో గంట సేపటికి ఒక మోటారు లారీ వచ్చి సోవమ్మ గారి ఇంటికి ఎదురుగా ఆగింది. కావమ్మ బయటకు వచ్చి చూసింది. మిట్ట మధ్యాహ్నం ఎండవేళ, ఎక్కడ జనసంచారం లేదు. లారీలో వచ్చిన వాళ్ళు ఇద్దరూ సోవమ్మ గారి ఇంట్లోంచి రేడియో మోసుకొస్తూ కావమ్మ కంటపడ్డారు. అప్పుడావిడ, ఎందుకా వెళ్ళింది సోవమ్మ, రహస్యంగా వీళ్ళని పంపి తన రేడియో మరమ్మతు చేయించేస్తోందన్నమాట. నేను గ్రామఫోన్ ఇస్తానని తెలిసి ఆ మర్యాద నాకు దక్కకుండా ఉండాలని చెప్పి తన రేడియో చప్పు చప్పున మరమ్మతు చేయించి ఇచ్చేస్తోందా అని తనలో అనుకుంది. వాళ్ళు ఆవిడని చూసి తెల్లబోయారు. ఆవిడ, మీ గుట్టు నాకు తెలిసిందిలేండి, రేడియో మరమ్మత్తు కని పట్టుకుపోతున్నారా, త్వరగా పూర్తి చేసి పట్టుకురమ్మంది కాదు సోమమ్మ, ఎంత గుట్టు అన్నది. వాళ్లలో ఒకడు చటుక్కున, అవునండి ఎవరికీ తెలవనివ్వరాదన్నారావిడ, సాయంత్రంలోగా తెచ్చేసి హాల్లో పెట్టేయమన్నారు అన్నాడు. అప్పుడు కావమ్మకు ఒక ఆలోచన తట్టింది. అయితే ఒక రేడియోలు మాత్రమేనా, మీరు గ్రామఫోన్లు కూడా మరమ్మతు చేయగలరా అని అడిగింది వాళ్లను ఆత్రంతో. చెయ్యకేం అన్నాడు అతను. మా ఇంట గ్రామఫోను పాడైంది, దాన్ని కూడా బాగు చెయ్యండి. మరొక సంగతి, రేడియో మరమ్మత్తు చాలా కాలం అవుతుంది గనుక మెల్లిగా చెయ్యొచ్చు. నా గ్రామఫోను మాత్రం సాయంత్రంలోగా ఇచ్చెయ్యాలి, మీరు కోరుకున్న బహుమతి ఇస్తాను అంది. వాళ్ళు సోమమ్మ గారి రేడియోతో పాటు కావమ్మ గారి గ్రామఫోను కూడా లారీలో పెట్టుకుని తొందరగా వెళ్ళిపోయారు. నాలుగు గంటలకి సోమమ్మ గారి ఇంటికి వచ్చి తలుపు తీసుకునేసరికి హాల్లో రేడియో కనపడలేదు. ఆదుర్దాగా వచ్చి కావమ్మ గారితో, ఏమండోయ్, ఎవళ్ళో మా రేడియో ఎత్తుకుపోయారు, వీధి తాళం మారు చెవులతో తీసినట్లుగా ఉంది, తక్కిన గదుల తాళాలు ఏమీ తాకనే లేదు. ఇంకా నయం హాల్లో ఉన్న రేడియోతో సరిపెట్టారు అని చెప్పి అనేక విధాల వాపోయింది. కావమ్మ నిర్ఘాంతపోయింది. దొంగలా వాళ్ళు, అందుకే కామోసు నన్ను చూసి తెల్లబోయారు. నేను వేరే ధోరణిలో ఉండి వాళ్ళకి గ్రామఫోను చేతులారా అర్పించుకున్నానన్నమాట. పోటీకి పోతే ఇంతే గతి. సాటివాళ్లతోసరిగంగ స్నానానికని వెడితే ముసలి మొగుణ్ణి కాస్త మొసలెత్తుకుపోయిందని శాస్త్రం. సరిగ్గా అలాగే అయింది ఇప్పుడు నా పని అనుకుంటూ ఆమె లోపల ఏడ్చుకూరుకుంది. కథ సమాప్తం. కవి పూజ. చాలా కాలం కిందట పర్షియా దేశంలో ఒకానొక మహాకవి ఉండేవాడు. ఆయన పేరు ఫిరదౌసి. ఫిరదౌసి మహాకవి షానామా అనే గొప్ప గ్రంథాన్ని రచించాడు. దానిని ఒకరోజు కాదు, ఒక సంవత్సరం కాదు, ముప్పై సంవత్సరాల పాటు అష్టకష్టాలు పడి ఆయన వ్రాశాడు. ఆ గ్రంథం పారసీక చక్రవర్తుల చరిత్రను లోక చరిత్రతో కలిపి వ్రాసిన అమరకావ్యం. అందులో ఫిరదౌసి తన కవితా ప్రతిభనంతటినీ కనపరిచి రచన చేశాడు. షానామాలో అరవై వేల పద్యాలున్నాయి. ఆ పద్యాలన్నీ జ్ఞానరత్నాలు, దివ్యమణులు, ఆణిముత్యాలు. అవి ఒకదానిని మించినది మరొకటి. జీవితంలో కృంగి కృశించిపోయే ప్రతి ప్రాణికి షానామా గ్రంథం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తుంది. ప్రతివారి సందేహాలను తీర్చివేస్తుంది. అంతటి శక్తిగల మహత్తర గ్రంథం అది. ఇటువంటి మహత్తర కావ్యాన్ని ఫిరదౌసి వ్రాదామని సంకల్పించినప్పుడు మొఘల్ పాదుషా గజనీ మహమ్మద్ ఈ మహాగ్రంథం రచిస్తే ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క బంగారపు దీనారం బహుమతిగా ఇస్తానన్నాడు. ఖురాన్ సాక్షిగా ఫిరదౌసి మహాకవిని ఎంతగానో ప్రోత్సహించాడు. పాదుషా మాటలను నమ్మాడు ఫిరదౌసి. రాత్రనక పగలనక నిద్రాహారాలు మానుకుని ముప్పై ఏళ్లు శ్రమపడి షానామా కావ్యాన్ని పూర్తి చేశాడు. అయితే ఎందుకింతగా కవి శ్రమపడ్డాడు అనేది ఒక సమస్యే. పెళ్లి ఈడుకు వచ్చిన తన ముద్దుల కూతురుకు దివ్యమైన పెద్ద సంబంధం తెచ్చి అతి వైభవంగా పెళ్లి చేయాలనేది ఒక్కటే అతనికి పట్టుకున్న కాంక్ష. సుల్తాను తనకు గొప్ప బహుమతి ఇస్తాడు కదా, తన కోరిక నెరవేర్చుకోవచ్చు కదా అని ఆయన మనసులో పూర్తిగా ధైర్యపడ్డాడు. ఈ మనోధైర్యంతోనే దీక్ష పట్టి ఫిరదౌసి షానామా వంటి అద్భుత కావ్యాన్ని అంత కొద్ది గడువులో సృష్టించగలిగాడు. అయితే ఫిరదౌసి ప్రతిభ చూసి ఓర్వలేని మత్సరులు కొందరు సుల్తాను చెవిలో కిట్టని మాటలు నూరిపోశారు. చెప్పుడు మాటలు చెడ్డవి కదా, ఆ మాటలు చెవిని పడగానే ఫాదుషా మనసు విరిగిపోయింది. మొట్టమొదట కలిగిన మంచి సంకల్పం తిరిగిపోయింది. వెంటనే ఒంటెలను ఏర్పాటు చేసి వాటిపైన బంగారు నాణేలకు బదులుగా వెండి నాణేలు వేయించి ఫిరదౌసికి కానుకగా పంపాడు. సుల్తాను ఆడిన మాట తప్పడంతో కవి చేసిన కృషి అంతా అడవి కాచిన వెన్నెలయ్యింది. ఫిరదౌసి కుప్పగా కూలిపోయాడు. ఈ ముప్పై ఏళ్ల నుంచి షానామా ద్వారా తను చేసిన జ్ఞానబోధలన్నీ ఆ క్షణమందు మరిచేపోయాడు. ఫిరదౌసి ఉద్రిక్తుడై బాధ కొద్దీ పాదుషాను దుమ్మెత్తిపోశాడు. అంతటితోనైనా ఆవేశం ఆగలేదు అతనికి. తన పెరట్లో నిలబడి ఉన్న ఒంటెలను పొలాలలోకి తరిమేసి వాటికి కట్టి ఉన్న తాళ్లను పరపర కోసివేశాడు. అలా కోసివేయడంతోనే సంచీలలోని వెండి నాణేలన్నీ జలజలమని నేలని రాలిపోయినాయి. ఒక లిప్త కూడా అక్కడ నిలవటానికి మనస్కరించలేదు. పిట్టకు కూడా తెలియకుండా ఫిరదౌసి మరొక దేశానికి పలాయనమైపోయాడు. ఆ పరాయి దేశంలో ఉలక్క పలక్క జీవోత్సవమై అజ్ఞాతంగా రోజులు నెట్టుతూ వచ్చాడు. ఇంతలో సుల్తాను గజనీ మహమ్మదుకు ఒక సామంతరాజుకు మధ్యన యుద్ధం వచ్చింది. యుద్ధంలో సుల్తానే ఓడిపోయే సూచనలు కనిపించినాయి. కేవలము ఏమీ చేయలేని స్థితి ఏర్పడింది. అందుచేత నిస్పృహతో నిరాశతో ఫాదుషా కృంగిపోయాడు. పైగా ఈ స్థితిలో ఆయనకు ఏమీ పాలుపోక మంత్రిని పిలిచి సలహా అడిగాడు. అప్పుడు మంత్రి తన జేబులో నుంచి ఒక గ్రంథం తీసి ఇలా చదివాడు. రణరంగమందు వెనుతిరగపోకు, శత్రుదాడికి ఎదురు చూడకు, మొదట నీవే దెబ్బతీయి, విజయం నిన్నే వరుస్తుంది. ఈ మాటలు చెవిన పడగానే సుల్తానులో కొత్త జవము జీవము ఉప్పొంగినాయి. నించున్న పాటున సైన్యాలను సిద్ధం చేయించమని ఆజ్ఞాపించాడు మంత్రికి. ప్రభు, ఇంత మండుటెండలో యుద్ధమా? శత్రు సైనికులు కూడా సేద తీర్చుకుంటున్నారే అన్నాడు మంత్రి. అందుకు ఫాదుషా, అవునయ్యా, అందుకోసమే మనమిప్పుడు దెబ్బతీయాలి. ఇదే మనకు విజయ సూచన. చెయ్యి, సైన్యాలు సిద్ధం చెయ్యి అని వేగిరపెట్టాడు. మిట్ట మధ్యాహ్నం, మిడసరి లగ్నం, సైనికులందరూ విశ్రాంతి తీసుకుంటూ ఆదమర్చి ఉన్నారు. ఆ అదనంలో సుల్తాను సేనలు హఠాత్తుగా శత్రువుని ఢీకొని విజయం పొందినాయి. సుల్తాన్ ఆనందభరితుడైనాడు. వెంటనే మంత్రిని పిలిపించి, మంత్రి, నువ్వు పుస్తకం తీసి నాకు చదివి వినిపించావే, ఆ వాక్యాలు ఏ గ్రంథంలోవి అని ఆత్రంతోనూ ఆశ్చర్యంతోనూ అడిగాడు. అందుకు మంత్రి, అవా, ఎవరినైతే దేవరవారు న్యూనతపరిచి అతని పలాయనానికి కారణభూతులైనారో ఆ కవి సార్వభౌముడు ఫిరదౌసి వ్రాసిన వాక్యాలే అని నిర్భయంగా చెప్పాడు.
సుల్తాను నిస్తబ్దుడయ్యాడు. కవికి తను చేసిన మహాద్రోహానికి తనలో తాను ఎంతగానో సిగ్గుపడ్డాడు. వాగ్దానం చేసిన అరవై వేల బంగారు దీనారాలు పట్టించుకు వెళ్ళి కవిచంద్రుని వెతికి పట్టి ఆ మహానుభావుడికి సమర్పించి రావలసిందని మంత్రికి ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ప్రకారం మంత్రి యాభై లొట్టిపిట్టల మీద దీనారాలు సంచీలలో వేయించి ఫిరదౌసి ఉండే ఆ దూరదేశానికి పట్టించుకు వెళ్ళాడు. అప్పటికే ఒక ఏడాది నుంచి కుమిలి కృషిస్తూ ఉన్న ఫిరదౌసి బంగారు దీనారాలు తెచ్చిన రాజభటులు తన వద్దకు వచ్చేసరికి అస్తమించాడు. అక్కడ ఫిరదౌసి కూతురు మాత్రమే ఉన్నది. దీనారాలు తెచ్చిన భటులు ఆ నాణేలను ఫిరదౌసి కూతురుకు ఇయ్యబోయారు. ఆమె పుచ్చుకోలేదు. పట్టరాని దుఃఖంతో, ఆవేశంతో ఆమె వారిని ఉద్దేశించి, మీరు కాలయములు, ఇది నా తండ్రి జీవితాన్ని అధపాతాళానికి అణగద్రొక్కిన నీచపు ద్రవ్యం. దీన్ని నేను తాకినట్టయితే నా తండ్రి ఆత్మకు శాంతి ఉండదు. పొండి పొండి, తీసుకుపొండి. ఈ ధనంతో ఇంకా మేడలు మిద్దెలు కట్టించుకుని మీ సుల్తానునే కొరకమని చెప్పండి పోయి అంటూ వాళ్ళని తిరగ్గొట్టి పంపివేసింది. వజ్రఘాతం వంటి వార్త వినగానే సుల్తాను గజని బిరబిర కొలువులో నుంచి శయన మందిరానికి పోయి తలుపులు వేసుకుని కవీశ్వరుణ్ణి తలుచుకుంటూ కన్నీరు మున్నీరుగా వలవల ఏడ్చాడు. తర్వాత దూసు పట్టణమందు ఫిరదౌసి కవి పేర ఒక చక్కటి సత్రం నిర్మించి రుణం తీర్చుకున్నాడు. ఆ సత్రం శిథిలాలు ఈనాటికి కనపడతాయి. పారసీకులు వాటిని చూసి నేటికి కన్నీరు విడుస్తారు. కథ సమాప్తం. పొంగిన పౌరుషం. మన దేశాన్ని కొంతకాలం మొఘలు పాదుషాలు ఏలిన సంగతి తెలుసు కదా. ఆ పాదుషాలలో ఒకడు ఔరంగజేబు. ఔరంగజేబు పరిపాలన చాలా దుష్టంగానూ క్రూరంగానూ ఉండేదని చెప్పుకుంటారు. అతడు పరమత ద్వేషి కనుక అన్ని మతాల వారిని, ముఖ్యంగా సిక్కు మతస్థులను ఎన్నో విధాల హింసించేవాడు. అతను పెట్టే యాతన వల్ల ప్రజలలో భయం అలుముకుంది, ఆత్మవిశ్వాసం నశించింది. రోజు రోజుకు పరిస్థితులు విషమిస్తూ వచ్చినాయి. ఇటువంటి పరిస్థితులలో గురుగోవింద సింగ్ అనే పిన్నవాడు సిక్కులకు నాయకుడైనాడు. వయస్సుకి పిన్నవాడైనా గురుగోవింద్ గొప్ప పరాక్రమశాలి, బుద్ధికుశలుడు, నాయకత్వం వహించటానికి అన్ని విధాలా తగినవాడు. అతను గద్దె ఎక్కుతూనే దేశస్థితి, ముఖ్యంగా తన ప్రజల స్థితి ఎలా ఉన్నదా అని పరిశీలించాడు. చూడగా ముందుకు రావలసిన యువకులందరూ పౌరుషహీనులుగా, పిరికి పందలుగా తయారై కూర్చున్నట్టు కనిపించింది. ముందు తన వారిని బాగు చేసుకుంటే దేశం దానంతట అదే బాగుపడుతుందని నిశ్చయించాడు. ఈ నిశ్చయంతో ఒక రోజున ఒక విశాలమైన తోటలో మకాం చేసి రాజ్యంలోని యువకులందరినీ అక్కడికి రప్పించాడు. అందరూ సమావేశమై గురుగోవిందు ఏమి చెబుతాడోనని చెవులు రిక్కించుకుని కూర్చున్నారు.
వారనుకున్నట్టు అక్కడ ఉపన్యాసాలు వినటానికి తగిన ఏర్పాటులేమీ కనిపించలేదు. మరుక్షణంలో డేరా గుమ్మానికి ఉండే తెర తొలగించుకుని విచ్ఛిన్న ఖడ్గం చేతపుచ్చుకుని చెప్పనలవిగాని ఉద్వేగంతో గురుగోవింద సింగు యువతలకి వచ్చాడు. వచ్చి కత్తి ఝళిపిస్తూ, స్వాతంత్ర్య పీఠానికి బలయ్యేటందుకు స్వచ్ఛంద సైనికులు కావాలి నాకు, ఎవరు వస్తారో రండి అన్నాడు గంభీర భీకర స్వరంతో. యువకులంతా ఒకరి వంక ఒకరు చూసుకున్నారు. గురుగోవిందుని చేతిలో తళతళ మెరుస్తూ ఉన్న ఖడ్గం వైపు చూశారు. ఒక్కొక్కరే జారుకోసాగారు. ఉన్నట్టే ఉండి ఒక యువకుడు లేచి నిలబడ్డాడు. బలి కావడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ ముందుకు వచ్చాడు. అతడి పేరే భాయి దయాసింగు. గోవింద సింగు అతనిని తన డేరా లోపలికి తీసుకుపోయాడు. అలా తీసుకుపోగానే ఒక మనిషిని తెగవేసిన చప్పుడు వినవచ్చింది. వెంటనే నెత్తురోడుతున్న తన ఖడ్గంతో గురుగోవిందు మళ్లీ డేరా బయటికి వచ్చి, ఇంకా ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నిస్తూ చకచకమని కత్తి చడిపించాడు. నేను నేను అంటూ ఆ మట్టునే మరి నలుగురు యువకులు ముందుకు వచ్చారు. వారిని కూడా గురుగోవిందు లోనికి తీసుకుపోయాడు. మళ్ళీ ఈసారి నలుగురును నరికిన చప్పుడయ్యింది. రక్తం చిందే తన ఖడ్గం జడిపిస్తూ మళ్ళీ అతను డేరా యువతలకి వచ్చాడు. బలి కాదలచిన త్యాగులను మళ్ళీ ఆహ్వానించాడు. ఆనాడు అక్కడ సమావేశమైన సిక్కు యువకులందరూ ఒక్కడూ మిగిలిపోకుండా ముందుకు వచ్చారు. యువకులే కాదు, పిలిస్తే చాలు కోరి బలి కావడానికి అందరూ కుతూహలం కనపరిచారు. అందరూ చూస్తూ ఉండగా డేరా గుమ్మానికి ఉండే తెర మళ్లీ ఒక్కసారి తొలగింది. అప్పుడు నాయకుడు గురుగోవింద సింగ్ ఉత్సాహంతో వచ్చి అందరికీ మధ్యన నిలబడ్డాడు. బలికి సిద్ధమై ఇంతకుముందు డేరా లోపలికి పోయిన స్వచ్ఛంద సైనికులు ఐదుగురు ఒకరొకరుగా వచ్చి వరుసగా నిలబడ్డారు. అక్కడ సమావేశమైన ప్రేక్షకుల ఆశ్చర్యానికి మేరలేకపోయింది. అందరూ జేజేలు కొడుతూ ఉండగా గురుగోవిందు, మన జాతిలో పౌరుషం ఎంతమాత్రం నశించలేదు అని రుజువు చేసిన శూరులు వీరులు ఈ ఐదుగురును. వీరే జాతి రత్నాలు, నా ప్రియ శిష్యులు. శత్రుహింసకు తట్టుకోలేక, సరి అయిన నాయకత్వం లేక ప్రజల పౌరుషం ఇప్పటి వరకు అణగారిపోవటం చేతనే వారు నివురుగప్పిన నిప్పులాగా ఉండవలసి వచ్చింది. ఇటువంటి మహాత్యాగులు నాకు అండగా ఉంటే శత్రువును తునుమాడటానికి క్షణంసేపు పట్టదు. లేవండి, శత్రు సంహారం చేసే వరకు నా ఖడ్గాన్ని దించబోయేది లేదు అంటూ ఉత్తేజకరమైన పలుకులు పలికేసరికి ప్రేక్షకులలో దాగి ఉన్న పరాక్రమం విజృంభించింది. ఒకేసారి అందరూ మహావీరులుగా మారిపోయారు. అప్పుడు గురుగోవిందు డేరా విప్పించి వేశాడు. అందరూ ఆశ్చర్యపడేటట్టుగా అందులో మెడలు తెగిపడి ఉన్న ఐదు మేకపోతులు కనిపించినాయి. వాటిని చూడగానే తమలో అణగారి ఉన్న పౌరుషాన్ని పైకి ఉబికించటానికి నాయకుడు చేసిన వీరకృత్యం వెల్లడయ్యింది. అందరూ అతనిని ఎంతగానో కొనియాడారు. అప్పుడు గురుగోవింద సింగ్ ఆ మేకపోతులను పసందుగా వండించి సమావేశమైన అందరకు అక్కడనే విందు జరిపించాడు. గురుగోవిందునికి ప్రియ శిష్యగణమైన ఆ ఐదుగురు యువకులకు పాంచ్ ప్యారే అని పేరు. కథ సమాప్తం. పగటి వేషగాడు. వేమగిరిలో వెంగళాచార్యులు పగటి వేషగాడు, వట్టి అమాయకుడు. అతని తండ్రి తాత పగటి వేషాలలో ప్రజ్ఞ కనపరిచి రాజుగారి మెప్పు పొంది నాలుగు ఎకరాల భూమి ఇనాముగా సంపాదించారు. వెంగళాచార్యులకు విగ్రహ పుష్టే గాని విద్య లేదు. వేషాలు వేసి మెప్పించటం అసలే చేత కాదు. కానీ అతని కొడుకు మంగాచార్యులు మాత్రం చాలా తెలివైన వాడయ్యాడు. కొడుకు సంపాదించి తెస్తూ ఉంటే వెంగళాచార్యులు భోజనం చేసి కూర్చునేవాడు. అలా కూర్చోకపోతే వెళ్ళి రాజుగారి దర్శనం చేసుకుని, ప్రభూ, ఇంట్లో పిల్లల పాలకి మహా ఇబ్బందిగా ఉన్నది, ఒక్క పాడి గేదెను ఇప్పించమని అడిగి తీసుకురాకూడదు అంది భార్య. అతను ప్రభువుగారి దర్శనం చేసి భార్య చెప్పినట్లే అడిగాడు. అప్పుడు రాజు, సరే ఆచారి, మా మందలోకి వెళ్ళి మీకు నచ్చిన పశువును తోలుకుపోండి అన్నారు. వెంటనే వెంగళాచార్యులు మంద వద్దకు పోయి కంటికి నదరుగా కనపడ్డ గొడ్డునొకదాన్ని ఎన్నుకుని దాన్ని ఇంటికి తోలుకుపోయాడు. గుమ్మంలో అడుగుపెట్టగానే భార్య బ్రహ్మానందంతో బయటికి వచ్చి చూసింది. ఇదేమిటండి, నేను పాలగేదె తీసుకురమ్మంటే దున్నపోతు తీసుకొచ్చారే అని నానా మాటలతో దుమ్మెత్తిపోసింది. ఆచారి వణికిపోతూ, అలాగునా, నాకు తెలిసింది కాదు, మరి మరి ఇప్పుడేం చేసేది అని అమాయకంగా అడిగాడు. ఆమె బుగ్గురు రాలే, మేత దండుగా, తక్షణమే తీసుకుపోయి ఎక్కడో అక్కడ అమ్మేసి సొమ్ము తీసుకురండి అంది. బతుకు జీవుడా అనుకుని అతను ఆ దున్నను సంతకు తోలుకుపోయాడు. దారిలో ఆచార్యుల వారికి ఇద్దరు దొంగలు ఎదురయ్యారు. ఆయన అమాయకుడని వాళ్ళు ఇట్టే కనిపెట్టేశారు. దీన్ని అమ్మటానికైతే సంత దాకా ఎందుకయ్యా, నేనే కొంటాను అన్నాడు దొంగలలో పెద్దవాడు. అంటూ, ఎంతండి దీని ఖరీదు అని అడిగాడు. అందుకయన నాకు తెలవదు అని నిజం చెప్పేశాడు. అప్పుడు వాడు బాగా ఆలోచించారు. బాబయ్య, ఖరీదు కట్టడంలో మా నాన్న గట్టివాడు, అక్కడికి పోదాం రండి అన్నాడు దొంగలలో అన్న. తమ్ముడు దున్నపోతును తోలుకుపోతూ ఉంటే వాడి వెనకాలే అన్న ఆచార్యుల వారితో సహా ఇంటికి వెళ్ళాడు. రెండు వందల రూపాయలు ఖరీదు చేసే దున్నపోతది. ఆ దొంగల తండ్రి, దేనికి నాలుగు రూపాయల కన్నా ఎక్కువెందుకు అన్నాడు. పెద్దవాడు నాలుగు రూపాయలు ఆచార్యుల వారి చేతిలో వేశాడు. ఆ నాలుగు రూపాయలు పుచ్చుకుని ఆయన తన దారిని పోపోతుంటే వాడే మళ్ళీ వెనక్కి పిలిచి, ఆగవయ్యా, సంత దాకా వెళ్ళనక్కర్లేకుండా వ్యవహారం ఎక్కడే తెమిల్చేశాను కదా, మరి నా బహుమానం ఏది అన్నాడు. ఆయన ఒక రూపాయి ఇచ్చిపోతూ ఉండగా దొంగలలో తమ్ముడు ఆయన నాపి, అయ్యా, దున్నపోతుని ఇక్కడి దాకా తోలుకొచ్చాను కదా, మరి నాకేమి ఇవ్వకుండా వెళ్ళిపోతారా అన్నాడు.
వాడికి ఒక రూపాయి ఇచ్చి వెనక్కి తిరిగేసరికి ఆ దొంగల తండ్రి, మీ దున్నపోతుకి విలువ కట్టిన నాకేమీ లేదా స్వామి అన్నాడు. అప్పుడు ఆచారి మిగిలిన రెండు రూపాయలు ఆ ముసలివాడి చేతిలో పడేసి ఉత్తి చేతులు ఊపుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. ఆచారి గారి భార్య భర్త దగ్గరికి వచ్చి, ఏదండి సొమ్ము అని ఆత్రంతో అడిగేసరికి ఆయన జరిగిన సంగతంతా చెప్పాడు. చెప్పగానే ఆమె లబోలబోమంటూ, ఎంత వెర్రివాళ్ళండి, ఎంత అమాయకులండి అని గోల పెట్టింది. కొడుకు మంగాచారి ఇంటికొచ్చి, ఎందుకమ్మా విచారిస్తున్నావు అని అడిగి సంగతంతా తెలుసుకున్నాడు. తండ్రితో వెళ్ళి ఆయనను మోసం చేసిన ఆ దొంగల ఇల్లు ఎక్కడుందో కనుక్కొచ్చాడు. మంగాచారికి వేషాలు వేసుకోవటం బాగా తెలుసు కదా, కనుక ఒక ఆడవేషం వేసుకుని కూర్చుని ఆడగొంతుకతో ఆ దొంగలు వచ్చే దారిలో అయ్యో నా మొగుడు, అయ్యో నా మొగుడు అని రాగాలు పెట్టసాగాడు. అనుకున్నట్టుగానే దొంగలలో తమ్ముడు ఆ దారిని వస్తామని చూసి, ఏమమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. మంగాచారి ఆడగొంతుకతోనే, నా మొగుణ్ణి పులి ఎత్తుకుపోయింది, ఇంకా నా గతేంగాను, నాకింకెవరు దిక్కు అని గగ్గోలు పెట్టి ఏడవసాగింది. అప్పుడు దొంగ ఆమెను ఓదారుస్తూ, పోయిన వాడి కోసం ఏడ్చేం లాభం, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నడు, నిన్ను సమస్తమైన సౌఖ్యాలలోనూ ముంచెత్తుతాను అంటూ ఆమెను ఊరించాడు. మేలి ముసుగు తీయకుండానే మంగాచారి వాడి వెంట నడిచి వెళ్ళేసరికి వాళ్ళ అన్న ఎదురై, ఈ పిల్లెవర్రా అన్నాడు. వాడు సంగతంతా చెప్పి, నా పెళ్ళంరా అన్నాడు గర్వంతో. అందుకన్నా, ఏడ్సినట్టే ఉంది, నాకింతవరకు పెళ్ళి పెటాకులు లేదే, ముందు నీకు పెళ్ళేమిట్రా, ఈ పిల్లను నేనే పెళ్ళాడతాను అని తమ్ముడితో తగవు పెట్టుకున్నాడు. ఇంటికి చేరుకున్నాక వాళ్ళు తండ్రితో సంగతంతా చెప్పేసరికి ఆ ముసలివాడు, అబ్బాయిలు, మీ అమ్మ చనిపోయినప్పటి నుంచి నేను మళ్ళీ పెళ్లి చేసుకుందామంటే కుదిరింది కాదు, ఈ పిల్లను నేనే పెళ్ళాడతాను, ఏర్పాట్లు చేయండి అని తొందర పెట్టాడు. అంతలో మంగాచారి ఆడగొంతుకలోనే, అయ్యో నామతి మండిపోను అన్నాడు. ఏమన్నారు దొంగలు తండ్రి విస్తుపోయి. అడవిలో పెద్ద పులి నా మొగుణ్ణి లాక్కుపోవటంతో దొంగలు దోచుకుంటారేమోనన్న భయం కొద్దీ నగలన్నీ మూట కట్టి దారి పక్కన పొదలో దాచాను. మీరిద్దరూ వెళ్ళి ఆ మూట పట్టుకురండి, నగలు లేకుండా పెళ్ళేమిటి, నలుగురు నవ్విపోరా అన్నాడు ఆడవేషంలోని ఆచారి. వాళ్ళిద్దరూ ఉరకలేసుకుంటూ ఆచారి చెప్పిన దిశకు పోయారు. వాళ్ళు దూరంగా పోయే వరకు ఆగి మంగాచారి తన మేలి ముసుగు తీసేశాడు. ముసిలివాడు ఆశ్చర్యపోయాడు. నువ్వు పెళ్లి కూతురువని అనుకున్నాను అని ఇంకా ఏదో అనబోయేసరికల్లా మంగాచారి మూలనున్న దుడ్డుకర్ర ఒకటి దొరకపుచ్చుకుని, పెళ్లి కూతుర్ని కాదయ్యా తాత, పురోహితుణ్ణి, ఇదిగో ఇదే పెళ్లి కూతురు, దీనితో నీకు పెళ్లి చేస్తా అంటూ ఆ కర్రతో ముసలివాణ్ణి బడిత బాజా పట్టించాడు.
ముసలివాడు బాబోయ్ అమ్మోయ్ చచ్చిపోతాను కొట్టకోయ్ అని మొత్తుకున్నాడు. ఎన్నాళ్ల నుంచి దారులు కొట్టి దోచుకుని ప్రజల్ని మోసం చేసి గడించిన ధనము నగలు ఎక్కడున్నాయో చెప్పు, చెప్పకపోతే మళ్ళీ తంతా అన్నాడు మంగాచారి. భయం కొద్దీ ముసలివాడు సొమ్మంతా మూటకట్టి తెచ్చి ఆచారికి సమర్పించాడు. ముసలివాడి కొడుకులు తిరిగి రాకుండా ఆ మూటతో మంగాచారి ఉడాయించాడు. కథ సమాప్తం.